హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి చికెన్ తీసుకొచ్చి అక్కడ పెట్టారనమాట. తెచ్చినాక చేయక తప్పుతుందా? సో స్టార్ట్ అయితే చేశాను. ఎంత వర్షం వస్తుందో కదా, సో ఈ వర్షంలోని spicy spicy గా చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. సో ఇవాళ నైట్ డిన్నర్ వచ్చేసేసి ఈ చికెన్ కర్రీ అనమాట. ఎప్పుడు కూడా నార్మల్గా తాలింపులో వేసేసి కర్రీ చేస్తాను, బట్ ఈసారి మాత్రానికి కొద్దిసేపు ఇలా కలిపి పక్కన పెట్టేసిన తర్వాత చేసాను అనమాట. ఎంత బాగుంది టేస్ట్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా రేర్ కండిషన్లో ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ టైం ఉండదు కదా, అంత టైం వెయిట్ చేయలేక. బట్ ఇప్పుడు మాత్రానికి రాగానే వచ్చే ఫస్ట్ దాన్ని క్లీన్ చేసేసి ఇలా కలిపి పెట్టేస్తున్నాను. పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. వరేవా, చాలా బాగుంది. దీని కాంబినేషన్లోని జీరా రైస్ చేశాను. సూపర్ వచ్చింది. అంత స్పైసీగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా క్లీన్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇప్పుడు దానిలో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను అనమాట. వేసేసి పక్కనైతే పెట్టేసాను అనమాట. ఒక fifteen to twenty minutes twenty minutes తర్వాత ఇప్పుడైతే పోపు వేస్తున్నాను. టమాటా అయితే యాడ్ చేయలేదు ఈ కర్రీలో నేను. సో జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో డైరెక్ట్గా చికెన్ అయితే వేసేస్తున్నాను అనమాట. సో డైరెక్ట్గా పసుపు కానీ ఏమి వేయడం లేదు, ఎందుకంటే అన్నీ సరిపడా మ్యాగ్నేట్ చేసే ముందే దాంట్లో చికెన్లో వేసేసాను అనమాట. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుందాము. ఈ లోపైతే ఇక్కడ జీరా రైస్ పోపు వేస్తున్నాను. జీరా రైస్ ఆయిల్ వేయకుండా అచ్చం నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక వన్ టేబుల్ స్పూన్ అండ్ కొంచెం లిటిల్ బిట్ ఒక హాఫ్ అనమాట వేసేసి ఆ నెయ్యితోటే పోపు వేస్తున్నాను అనమాట. ఇలా one and half tablespoon నెయ్యి వేసేసి దానిలోనే యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, ఇంకా జీరా, ఎక్కువ జీలకర్ర అనమాట వేసేసి బిర్యానీ ఆకులు కూడా వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. కొంచెం లైట్గా ఆనియన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. వేసేసి ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దానిలోకి ఈ రైస్ అయితే వేసేస్తున్నాను. కొన్నిసార్లు లంచ్ బాక్స్కి జీరా రైస్ ప్రిపేర్ చేసు చేసుకుంటాం కదా, సో ఆ టైంలోని కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ, ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. బట్ ఇక్కడ కర్రీ ఉంది కాబట్టి నేను నార్మల్గా ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు దానిలోని రైస్ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసేసి ఇక మూత పెట్టేసి దాన్ని అయితే కుక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు చికెన్ మాత్రానికి ఒక fifty to seventy percent cook అయిపోయింది. ఇప్పుడు దానిలోకి కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్ ఉంచుకొని కుక్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండేటువంటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పట్టుకొని చూసాం కదా, చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. ముక్క మాత్రానికి చాలా జ్యూసీగా అనిపించింది. So finally today dinner spicy spicy గా this jeera rice and chicken curry. So మేమైతే డిన్నర్ చేసేస్తున్నాము. మీరేం స్పెషల్ చేశారు ఏంటి అని కామెంట్ సెక్షన్లో కామెంట్.